హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బెల్లంతో గవ్వలు చేసి చూపించబోతున్నానండి. బెల్లం గవ్వలు ఆంధ్ర స్పెషల్ అండి. ఇవి గవ్వలు పిండి వంటల్లో వాళ్ళు స్పెషల్గా కంపల్సరీ చేసుకుంటారు. మన తెలంగాణ సైడ్ వాళ్ళు ఎక్కువ చేసుకోరు. అండ్ తెలియని వాళ్ళ కోసం కూడా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక కేజీ మైదా పిండి తీసుకున్నానండి. అందులోకి పావు కేజీ రవ్వ, బాంబే రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కాస్తంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత కాచుకున్న వేడి చేసిన నెయ్యి వేసుకోవాలండి, యాడ్ చేసుకోవాలి. నూనె కానీ నెయ్యి కానీ హాఫ్ హాఫ్ తీసుకున్నా పర్లేదు. ఇలా ఆయిల్ కాచి చల్లార్చుకున్న, అంటే పూర్తిగా చల్లారకూడదు, వేడి చేసుకున్న నూనె నెయ్యి యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోవాలి. పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది గోధుమ పిండితో కూడా చేయొచ్చండి గవ్వలు. అది హెల్దీ, మైదా కన్నా గోధుమ పిండి హెల్దీ కదా. అది నేను చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీటిలాగా క్రిస్పీగా రావని అనుకోకండి, చాలా క్రిస్పీగా వస్తాయి అవి కూడా. మంచి టిప్స్తో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా మెత్తని సాఫ్ట్ పిండి ముద్దలా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. 5 to 10 minutes తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఇలా గవ్వల చెక్క ఉంటుంది కదా, గవ్వల పీట, దాని మీద ఇలా గవ్వల్లా తయారు చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా అనాలి. చక్కగా గవ్వల షేప్ వచ్చేస్తాయి. చూడండి, గవ్వల షేప్ వచ్చేస్తున్నాయి. ఇది మనకి బయట దొరుకుతుంది, కొనుక్కోవచ్చు. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని గవ్వలు తయారు చేసుకొని పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చక్కగా కూర్చొని చేసుకోవచ్చు అండి, ఒక్కరైనా కూడా చేసుకోవచ్చు. అన్నీ కూడా తయారు చేసుకున్న తర్వాత అప్పుడు మనం కొన్ని కొన్నిగా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అవి కొన్ని కొన్నిగా, అవి అసలు అతుక్కోవండి, ఎందుకంటే ఆయిల్ వేసి మనం కలిపాం కదా, నూనె నెయ్యి యాడ్ చేసుకొని పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందుకని అతుక్కోవు అసలు. చక్కగా ఇలా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నీ. అన్నీ కూడా చాలా టైం పడుతుంది, ఇవి ఫ్రై అవ్వడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మంట లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
బట్ చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి బెల్లం హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నానండి. 1 కేజీ పిండికి హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కేజీ అయినా తీసుకోవచ్చు. చక్కగా అందులో ఓన్లీ చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయకూడదు. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే ఏమవుతుందంటే పాకం అనేది త్వరగా రాదు. బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అందులో యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. స్వీట్ అంటే యాలకుల పొడి కంపల్సరీ వేసుకోవాలి కదండి. ఇప్పుడు మనం పాకం చెక్ చేసుకుందాము. వాటర్లో ఇలా వేసి చూసుకోవాలి. చూడండి, అసలు ఇంకా రాలేదు, ఇప్పుడే కాస్త కాస్త వచ్చేస్తుంది. కొద్దిగా అలా ఇంకా రావాలి పాకం అనేది. పర్ఫెక్ట్ పాకం ఎలా రావాలో ఖచ్చితంగా చూడండి, ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ పాకం నేను చూపిస్తాను. చూడండి, ఇలా ప్రతి 5 to 10 సెకండ్స్కి ఒకసారి పాకం అనేది చెక్ చేసుకోవాలి మనం. రాలేదు ఇంకా. చూడండి, అలా వాటర్లో వేసేస్తే తెలిసిపోతుందండి, కొంచెం వస్తుంది. వాటర్లో వేస్తే మనకు తెలిసి. చూడండి, ఇలా ముదురు తీగ పాకంలాగా రావాలి, లైట్గా కాదు, వచ్చేస్తుంది. చూడండి, చూపిస్తాను. చూడండి, అలా వాటర్లో వేస్తే ముద్దలాగా వచ్చేస్తుంది కదా. ఇలా ముదురు తీగ పాకం రావాలి. ఇలా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పాకం అంతా కూడా మనం గవ్వల్లో యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా గవ్వలకి పట్టేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయాయి bellamgavvalu. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఎవరైనా ఇష్టపడతారు. రెడీ అయిపోయాయి bellamgavvalu. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.